సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. S R K green energy. చిన్నతనం నుంచి ప్రతి తండ్రి పిల్లలకు ఓ రోల్ మోడల్, గురువు, బెస్ట్ ఫ్రెండ్. పిల్లల భవిష్యత్తు కోసం రోజూ కష్టపడే ప్రతి తండ్రి రియల్ హీరోనే. తమిళనాడులోనూ ఓ యువకుడికి తండ్రి అంటే ఎంత ఇష్టమో, కష్టపడి చదివిస్తున్న తనను బాగా చూసుకుంటున్న నాన్నపై తనకు ఎంత గొప్ప ప్రేముందో చాటుకున్నాడు. తండ్రి మృతదేహం ఎదుట ప్రియురాలిని పెళ్లి చేసుకున్నాడు. ఆయన ఆశీస్సులు తనకు కావాలని ఈ గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. తమిళనాడులోని కడలూరు జిల్లాలోని విరుదాచలం సమీపంలో కవనై గ్రామం ఉంది. ఈ ఊరికి చెందిన సెల్వరాజ్ అనే రిటైర్డ్ రైల్వే ఉద్యోగి కాగా ఆయనకు అప్పు అనే కుమారుడున్నాడు. ప్రస్తుతం లా చదువుతున్నాడు. అప్పు విజయశాంతి అనే డిగ్రీ విద్యార్థినిని ప్రేమించాడు. ఇద్దరు పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. కానీ అప్పు తండ్రి సెల్వరాజ్ అనారోగ్యంతో బుధవారం రాత్రి చనిపోయారు. తండ్రి చనిపోవడంతో అప్పు ఒక నిర్ణయం తీసుకున్నాడు. తండ్రి మృతదేహం ముందే తన ప్రియురాలు విజయశాంతికి తాళి కట్టి పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అంతిమయాత్రకు ముందే తండ్రి ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నాడు. తన మనసులో మాటను ప్రియురాలు విజయశాంతికి చెప్పాడు. ఆమె కూడా అప్పు పరిస్థితిని, తండ్రిపై ఉన్న ప్రేమను అర్థం చేసుకుని పెళ్లికి ఒప్పుకుంది. అప్పు ప్రియురాలిని తండ్రి మృతదేహం ఎదుట కన్నీళ్లు పెట్టుకుంటూనే పెళ్లి చేసుకున్నాడు. కొత్త జంటను అప్పు తల్లి, బంధువులు, గ్రామస్తులు ఆశీర్వదించారు. కాకపోతే అమ్మాయి తరపు బంధువులు ఈ పెళ్లికి రాలేదు. పుట్టెడు దుఃఖంలో కూడా అప్పు కుటుంబం ఈ పెళ్లిని జరిపించడం చర్చనీయాంశంగా మారింది. తండ్రి ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో అంతిమయాత్రకు ముందే ఈ వివాహం చేసుకున్నట్లు అప్పు చెబుతున్నాడు. తండ్రి చనిపోయాడన్న బాధను దిగమింగి ఆయన ఆశీస్సుల కోసం తండ్రిపై తనకున్న ప్రేమతో అప్పు పెళ్లి చేసుకోవాలని ఈ నిర్ణయం తీసుకోగా అంగీకరించిన విజయశాంతిది కూడా గొప్ప మనసే అని చెప్పాలి.